మనకి ఏదో ఒక ఆలోచన ఉండాలి. అది మీకు నచ్చిన పని కావచ్చు, ఏదైనా విషయం గురించి కావచ్చు. మీకు నచ్చిన పని అంటే ఉదాహరణకి పాటలు పాడటం, బొమ్మలు గీయటం, బయట ప్రదేశాలు చూడటం. వీటి గురించి ఆలోచించినప్పుడు మీకు ఒక విధమైన సంతోషం కలుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ విషయం గురించి అయినా ఆలోచిస్తే, అంటే మీకు నచ్చిన మనిషితో గడిపిన క్షణాలు, వారితో మాట్లాడిన మాటలు, ఇవన్నీ మీ మదిలో ఒక ఆలోచన వచ్చినప్పుడు కూడా ఏదో తెలియని సంతోషం వస్తుంది. సంతోషం అనేది మీ ఆలోచనలతోనే ఉంటుంది. ఇలా మనకి సంతోషాన్ని ఇచ్చే ఆలోచనలు మనకు లేకపోతే అయోమయంలో పడిపోతాం. మనసులో ఏదో వెలితిగా, విచారకరంగా ఉంటుంది. మన మెదడుకు ఏ ఆలోచన లేకుండా ఉంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో తెలియని భయం ఏర్పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మీ వ్యాపకమంతా సంతోషపరిచే విషయాలపైన దృష్టి ఉంచాలి. సున్నితంగా, నిర్మలంగా ఉండే మనసే నిశ్శబ్దంగా ఉంటుంది. అలా నిశ్శబ్దంగా ఉన్న మనస్సే ప్రశాంతమైన ఆలోచనలతో సంతోషంగా ఉంటుంది. మీ మొహంలో ఏదో తెలియని బాధ, గుండెల్లో మోయలేని బరువులాగా అనిపిస్తే ఆ సమయంలో మీరు ఖచ్చితంగా ఏదో మీకు నష్టం కలిగించిన సంఘటనల గురించి కానీ, లేదా మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మనుషుల గురించి కానీ ఆలోచిస్తున్నారని అర్థం. అది మీకు బయటకు తెలియకపోవచ్చు, కానీ అంతర్గతంగా మీకు తెలియకుండానే మీరు ఆ ఆలోచన వలయంలో చిక్కుకున్నారని అర్థం. మీకు ఏదో సమస్య వచ్చింది, ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు మీ మనసు బాధ కలిగి ఉండి తెలియని దుఃఖం వస్తుంది. అలా కాకుండా మీరు మీ మనసుని దారి మళ్లించండి ఆ బాధ కలిగించే ఆలోచనల నుండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు హిమాలయ పర్వతాలంటే ఇష్టం. ఆ చల్లని వాతావరణం, అందమైన ప్రదేశం అంటే ఒకసారి అక్కడికి వెళ్ళారు, వెళ్ళి ఆనందపడ్డారు అనుకుందాం. ఆ సంఘటనలు అన్నిటినీ గురించి ఆలోచిస్తూ ఉంటే మీకు తెలియకుండానే మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీకున్న సమస్యను కూడా మర్చిపోతారు ఆ సమయంలో. మీ ఆలోచనలు ఎలా ఉంటాయో మీలో ఉండే భావనలు కూడా అలాగే ఉంటాయి. మీ ఆలోచనలే మీ సంతోషానికి మార్గదర్శకాలు. కాబట్టి మిమ్మల్ని సంతోషపరిచి సంఘటనల గురించి, మిమ్మల్ని ప్రేమగా చూసుకునే మనుషుల గురించి మాత్రమే ఆలోచిస్తూ ఆనందంగా జీవితాన్ని గడపండి.